Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే. బాబురావు రత్తాలు దంపతులకు ముగ్గురు సంతానం, ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు. ఇక ముగ్గురిని చదివిచ్చే స్తోమత లేక పెద్ద కొడుకు, పెద్ద కూతురు ఇద్దరిని మాత్రమే చదివిచ్చారు. ఇక చిన్న కూతురికి మొదటి నుంచి చదువు పెద్దగా అబ్బలేదు. దాంతో ఆమెను చదువు మానిపించి పెళ్లి చేసి పంపించేశారు. ఇకపోతే పెద్ద కూతురు శ్రీదేవి నర్సింగ్ పూర్తి చేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్ చేస్తుంది. శ్రీదేవి చూడటానికి బాగా స్టైలిష్గా ఉంటుంది. ఏ మగాడైనా ఆమెను చూడగానే ఒక్కసారైనా సరే జీవితంలో ఆమెను అనుభవించాలనే కోరుకుంటాడు. అలా ఉంటుంది. ఇదిలా ఉంటే శ్రీదేవికి చదువుకునే వయసులో నుంచే అదే ఊరికి చెందిన వెంకట్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ బాగా ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఆ ఇష్టంతోనే వెంకట్ శ్రీదేవి చదువుకు కూడా బాగానే సాయం చేశాడు. శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలని వెంకట్ చాలా ఆశపడ్డాడు. అలాగే శ్రీదేవి కూడా వెంకట్ డబ్బు చూసి వెంకట్ని పెళ్లి చేసుకోవాలని బాగానే ఆశపడింది. ఎప్పుడైతే శ్రీదేవి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్లో జాయిన్ అయిందో అప్పటి నుంచి శ్రీదేవిలో మార్పు వస్తుంది. మొదటి నుంచి వెంకట్ ఏది చెప్తే అది వినే అమ్మాయి తర్వాత రాను రాను వెంకట్ మాటను లెక్క చేయడం లేదు. ఇకపోతే శ్రీదేవికి మొదటి నుంచి బాగా డబ్బు పిచ్చి ఉండేది. అంతేకాకుండా ఆమెకు అందం మీద కొంచెం మక్కువ కూడా ఎక్కువే. ఎంత జాబ్ చేసినా ఆమెకు వచ్చే జీతం సరిపోయేది కాదు. కొంత జీతం ఇంట్లో ఇచ్చి కొంత జీతం ఆమె ఖర్చులకు పెట్టుకునేది. ఆమె అందం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేది. ఇంకా బాగా అందంగా కనిపించాలని రకరకాల చీరలు, డ్రెస్సులు కొంటూ తరచూ బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరుగుతూ ఉండేది. దాంతో ఆమెకు ఎంత జీతం వచ్చినా కానీ సరిపోయేది కాదు. దాంతో వెంకట్ కూడా ఆమెకు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉండేవాడు. దానికి ఫలితంగా ఆమె ఎక్కువ వెంకట్తో గడిపేది. ఇదిలా ఉంటే ఒకసారి శ్రీదేవి రాత్రిపూట ఎవరిదో ఒక వ్యక్తిది బండి ఎక్కి వెళ్ళడం వెంకట్ ఫ్రెండ్స్ చూశారు. ఆ తర్వాత వెంకట్ని కలిసి, ఏంట్రా నువ్వు లవ్ చేస్తుంది ఆ అమ్మాయినా? రాత్రిపూట ఎవరిదో బండెక్కి తిరుగుతుంది, అలాంటి అమ్మాయిని కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఇక అంతే అని వెంకట్ని ఎగతాళి చేశారు. దాంతో వెంకట్ కూడా, అమ్మో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నిజంగానే నా పరువు పోయేలాగా ఉంది, అవసరం లేదు, ఎలాగో తిరిగినన్ని రోజులు తిరిగాను కదా, అనుభవించాను కదా, ఇక ఈమెను చేసుకునే అవసరం లేదు, ఎలాగైనా సరే ఈమె నుంచి తప్పుకోవాలి అని అనుకున్నాడు. ఇంతలోనే ఆ నోటా ఈ నోటా పడి వెంకట్కి శ్రీదేవికి సంబంధం ఉందనే విషయం ఊర్లో చాలామందికి తెలిసింది.
అంతేకాకుండా వెంకట్ వాళ్ళ ఇంట్లో కూడా తెలిసింది. దాంతో వాళ్ళ అమ్మా నాన్నలు వెంకట్తో, ఏంట్రా నువ్వు తిరగడానికి నీకు ఆ అమ్మాయే దొరికిందా? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వద్దాం అనుకుంటున్నావేమో, వాళ్ళ కులమేంటి మన కులమేంటి, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయడం మానుకో అని వార్నింగ్ ఇచ్చారు. దాంతో వెంకట్, మీరు అనుకున్నంత ఏం లేదు, ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చెప్పాడు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెంకట్ని నమ్మలేరు. ఎంతైనా వయసులో ఉన్నవాడు కదా, ఎక్కడ ఆమెను పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తాడో అనుకొని ముందే భయపడి ఇంట్లో వాళ్ళు వెంకట్కి సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు. ఇకపోతే ఇన్ని రోజులు శ్రీదేవితో ప్రేమగా ఉన్న వెంకట్ ఎప్పుడో ఒకసారి ఆమెను టచ్ చేస్తూ ఉండేవాడు. ఆమె గురించి ఎప్పుడైతే తన ఫ్రెండ్స్ చెప్పారో ఆ రోజు నుంచి వెంకట్ తరచూ ఆమెను కలుస్తూ ఉండేవాడు. ఆమె డ్యూటీ అయిపోయేటప్పటికి రాత్రి 9 అవుతుంది. ఆ 9 గంటల సమయంలో వెంకట్ ఆమెను బండి మీద ఎక్కించుకొని ఊరి చివర ఉన్న పొలాలకు తీసుకెళ్లి ఆమెతో ఆ విధంగా కలిసేవాడు. దాంతో శ్రీదేవి కూడా, ఏంటి వెంకట్ ఇంత ముందులాగా కాకుండా ఈ మధ్య తరచూ నువ్వు నన్ను పొలాలకు తీసుకెళ్తున్నావు, ఏంటి సంగతి అని అడిగింది. ఆ మాటకు వెంకట్, అలాంటిదేమీ లేదు, ఎందుకో నీతో ఈ మధ్య ఎక్కువ సమయం గడపాలనిపిస్తుంది, అందుకే అలా తీసుకెళ్తున్నాను అని అబద్ధం చెప్పాడు. అది సరే, ఇంకెన్ని రోజులు ఇలా చెట్లెమ్మట పుట్లెమ్మట తిప్పుతావు, ఇంతకు మన విషయం మీ ఇంట్లో ఎప్పుడు చెప్తావు అని శ్రీదేవి అడిగింది. ఇంట్లో వాళ్ళకు చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని భయంగా ఉంది, కానీ త్వరలోనే ఎలాగైనా సరే మన ఇద్దరి విషయం ఇంట్లో వాళ్ళతో చెప్తానులే అని చెప్పాడు. ఇక ఆ రోజు నుంచి వెంకట్ శ్రీదేవిని రోజు మార్చి రోజు పొలాలకి తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్లు ఆ పని చేసేవాడు. ఇక చాలు ఆపు, నా వల్ల కావడం లేదు అని శ్రీదేవి అడిగినా కూడా ఆపకుండా ఆమెతో ఆ పని చేసేవాడు. బట్టలన్నీ విప్పి మరీ చేసేవాడు. అప్పటికే శ్రీదేవికి వెంకట్తో చాలా అనుభవం ఉండడంతో అతని ప్రతి దెబ్బని శ్రీదేవి తట్టుకునేది. అలా చూస్తుండగానే 2 నెలలు తిరిగేసరికి వెంకట్కి వాళ్ళ అమ్మా నాన్న వాళ్లకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. వెంకట్ పెళ్ళైతే చేసుకున్నాడు, కానీ అతని భార్యను చూసిన ప్రతి ఒక్కరూ, ఏంటి ఇలాంటి అమ్మాయిని చేసుకున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత అందంగా ఉండేది, ఆ అమ్మాయికి ఈమెకు చాలా తేడా ఉంది, మరీ ఇలాంటి అమ్మాయిని చేసుకున్నావేంటి అని అందరూ వెంకట్ని ఎగతాళి చేశారు. వెంకట్ భార్య చూడటానికి నల్లగా, లావుగా, గలీజ్గా ఉండేది. అందరూ అలా ఎగతాళి చేయడంతో వెంకట్కి కూడా నిజమే కదా, ఏంటి నేను ఇలాంటి అమ్మాయిని చేసుకున్నాను, నేను అనుభవించింది ఎంత అందగత్తె, ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అని అతనికి ఒక ఫీలింగ్ పడింది. దాంతో తిరిగి శ్రీదేవిని కలుద్దామని ఒకసారి తను పనిచేసే హాస్పిటల్ దగ్గరకు వెళ్ళాడు. అతన్ని చూసి శ్రీదేవి మండిపడింది. పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని చేసుకున్నాడని తెలిసి అతనితో గొడవ పడింది. దాంతో వెంకట్, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, నాకు ఇష్టం లేకుండా మా అమ్మా నాన్న బలవంతంగా నాకు ఆ అమ్మాయినిచ్చి కట్టబెట్టారు, ఒక్కసారి నువ్వు ఆ అమ్మాయిని చూసావు కదా, ఎంత గలీజ్గా ఉందో. అలాంటి అమ్మాయిని పోయి పోయి నేను పెళ్లి చేసుకుంటానా చెప్పు? నీలాంటి అందగత్తెని వదిలేసి. కానీ మనిద్దరి విషయం మా ఇంట్లో తెలవగానే తొందర తొందరగా నన్ను ఆ అమ్మాయికి ఇచ్చి చేశారు. నేను ఏమీ చేయలేకపోయాను అని అబద్ధం చెప్పాడు. అతని మాటలు నిజమనుకొని నమ్మిన ఆమె, మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగింది. దాంతో అతను, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నిన్ను మాత్రం నేను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. దాన్ని పెళ్లి చేసుకున్నా కానీ నేను మాత్రం నీతోనే ఉంటాను అని చెప్పాడు. దాంతో ఆమె, సరే ఏదైతే ఏముందిలే, నాకు కావాల్సింది డబ్బు, డబ్బు పెడితే అంతే చాలు అనుకుంది. అలా మళ్ళీ ఆమె వెంకట్తో తన సంబంధాన్ని కొనసాగిస్తూ వచ్చింది. ఇదిలా ఉంటే వెంకట్ కూడా ఆమెను 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వెళ్ళి కలిసి ఆమెను తనివి తీరా అనుభవించేవాడు. శ్రీదేవి కూడా ఆమె ఒళ్ళు వెంకట్కి అప్పగించి ఆ తర్వాత అతని దగ్గర ఎంతో కొంత డబ్బులు లాక్కునేది. అలా వెంకట్ని కలిసిన ప్రతిసారి శ్రీదేవి ఊరికే వెంకట్ని డబ్బులు అడుగుతూ ఉండేది. దాంతో ఒకసారి వెంకట్ చూసి చూసి, ఏంటి ఎప్పుడు కలిసినా కలిసిన ప్రతిసారి డబ్బులు అడుగుతూ ఉంటావు, ఎక్కడి నుంచి అని తీసుకురావాలి అని అడిగాడు. నీకు తెలుసు కదా బావా, నేను జీతమంతా మా ఇంట్లో ఇచ్చేస్తున్నాను. నా చేతిలో డబ్బులేమి ఉండడం లేదు. నాకు ఖర్చులకు కావాలి కదా. అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్తున్నాను. నాకు కావలసినవన్నీ కొనుక్కోవాలంటే నాకు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు. అయినా నువ్వే అలా అంటే ఎలా బావా చెప్పు. నువ్వే ఇలా మాట్లాడితే ఇంక నేను ఎవరిని అడగాలి అని వెంకట్ దగ్గర అలుగుతూ వచ్చేది. అలా కొద్ది రోజులు పోయాక ఎలాగో వెంకట్కి పెళ్ళైపోయింది. ఇక ఎలాగో వెంకట్ పెళ్లి చేసుకోలేడు కాబట్టి ఇంకా ఎక్కువ వెంకట్ని కలవడం అంత కరెక్ట్ కాదు అనుకుని వెంకట్ని కలవడం చాలా వరకు తగ్గించుకుంటూ వచ్చింది. కానీ కలిసిన ప్రతిసారి మాత్రం అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకునేది. ఆ క్రమంలోనే ఆమెకు ఆమె పనిచేసే హాస్పిటల్లో ఒక వ్యక్తితో సంబంధం ఏర్పడింది. ఇంకా వెంకట్ హాస్పిటల్కి రానప్పుడల్లా అతనితో కలిసి బయటకు వెళ్ళి అతనితో పని పూర్తి చేసుకుని వచ్చేది. ఆ విధంగా అతని దగ్గర ఎంతో కొంత డబ్బు తీసుకుంటూ ఉండేది. కొద్ది రోజుల పాటు అతను కూడా డబ్బు పెట్టి ఆమెను బాగానే అనుభవించాడు. ఆ తర్వాత ఆమెకు డబ్బు పెట్టలేక అతను కూడా ఆమెను వదిలేశాడు. అలా కొద్ది రోజులు పోయాయి. ఒకసారి వాళ్ళ హాస్పిటల్కి కృష్ణ అని ఒక పేషెంటు ట్రీట్మెంట్ కోసం వెళ్ళాడు. అతను చూడటానికి చాలా అందంగా సినిమా హీరోలాగా ఉన్నాడు. దాంతో అతన్ని చూసి మనసు పడ్డ శ్రీదేవి ఎలాగైనా సరే అతనితో మాట్లాడాలి, అతనితో పరిచయం పెంచుకోవాలి అని అనుకుంది. ఆ క్రమంలోనే ఆ రోజు ఆమెకు తొందరగా డ్యూటీ అయిపోయినా కానీ అతని కోసం కావాలనే ఎక్స్ట్రా మరో 2-3 గంటలు వర్క్ చేసింది. అలా వర్క్ చేస్తూ చేస్తూ మొత్తానికి అతనితో పరిచయం ఏర్పరచుకుంది. శ్రీదేవికి మొదటి నుంచి డబ్బు పిచ్చి మాత్రమే కాదు, కొంచెం మగాళ్ళ పిచ్చి కూడా ఎక్కువగానే ఉంటుంది.
ఎవరైనా ఒక మగాణ్ణి చూస్తే వాణ్ణి ఎలాగైనా సరే అనుభవించాలని ఆమె మనసులో అనుకుంటుంది. వాళ్ళతో పరిచయం ఏర్పరచుకుని వాళ్ళతో అనుభవించిందాకా శ్రీదేవి ఆ మగాణ్ణి వదిలేది కాదు. ఆ విధంగానే ఆ రోజు ట్రీట్మెంట్ కోసం వచ్చిన పేషెంట్ కృష్ణతో శ్రీదేవి పరిచయం ఏర్పరచుకుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ పార్ట్లో వివరిస్తాను. ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.